చిత్తూరు జిల్లా పుంగనూరు ఆర్టీసీ డిపో డ్రైవర్ విధుల్లో ఉండగా పులిచెర్ల మండలంలో గుండెపోటుతో మృతి చెందారు. తిరుపతి నుండి కల్లూరుకి నైట్ హాల్ట్గా బయలుదేరిన బస్సు రాత్రి 8 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల లోపు కల్లూరుకు చేరుకునే లోపే మార్గ మధ్యలోని కొక్కువారిపల్లి సమీపంలో డ్రైవర్కు గుండెపోటు వచ్చింది. చాకచక్యంతో వ్యవహరించిన కండక్టర్ బస్సుని బ్రేక్ వేసి నిలపగా అప్పటికే బస్సు రైట్ సైడ్కి వెళ్లి ఒరిగిపోయింది. బస్సులో ఒక్కరే ప్రయాణికులు ఉండడంతో ఊపిరి పీల్చుకున్నారు. ప్రయాణికుడు, కండక్టర్ కలిసి డ్రైవర్ను కిందకు దింపి పులిచెర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. మృతదేహాన్ని స్వగ్రామమైన సోమల మండలానికి తరలించారు. ఈ ఘటనపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. సోమల మండలానికి చెందిన రాఘవయ్య పుంగనూరు ఆర్టీసీ డిపోలో బస్సు డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నారు. తిరుపతి నుండి పులిచెర్ల మీదుగా కల్లూరుకు వస్తూ ఉండగా మార్గ మధ్యలో గుండెపోటుకు గురయ్యి మృతి చెందారు. ఈ ఘటన పులిచెర్ల నుండి కల్లూరుకు మార్గ మధ్యలోని కొక్కువారిపల్లి సమీపంలో జరిగింది. దీంతో బస్సు కాస్త పక్కకు ఒరిగింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. ఈ సంఘటనతో ఆర్టీసీ అధికారులు గురవయ్య కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రత్యేక ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.